Welcome to S N channel. ఏడాదిలోనే యాభై మూడు వేల కొలువుల భర్తీ. యూపీఎస్సీ తరహాలో టీజీపీఎస్సీ ప్రక్షాళన, పరీక్ష నిర్వహణ, ఫలితాల వెల్లడిలో అడ్డంకులు తొలగించారు. ప్రభుత్వ ఉద్యోగాల భర్తీపై సీఎం కార్యాలయం వెల్లడి. దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం తొలి ఏడాదిలోనే యాభై మూడు వేలకు పైగా ఉద్యోగ నియామకాలు చేసినట్టు సీఎం కార్యాలయం ఒక ప్రకటన తెలిపింది. వార్షిక ఉద్యోగ క్యాలెండర్ ప్రకటించి నిరంతరం నియామకాలు కొనసాగేలా నూతన విధానం అమల్లోకి తీసుకొచ్చినట్టు పేర్కొంది. యూపీఎస్సీ తరహాలో టీజీపీఎస్సీ ప్రక్షాళన చేపట్టామని వెల్లడించింది. పెండింగ్లో ఉద్యోగుల నియామక పరీక్షలు, ఫలితాలు ఉన్న అడ్డంకులన్నీ తొలగించామని, గత ప్రభుత్వంలో రద్దయిన, వాయిదా పడిన పరీక్షలన్నీ నిర్వహించామని, ఫలితాలు వెల్లడించామని, నియామక పత్రాలు అందజేశామని సీఎంఓ వివరించింది. పది నెలల వ్యవధిలోనే పదకొండు వేల అరవై రెండు టీచర్ పోస్టులు. కాంగ్రెస్ ప్రభుత్వం పది నెలల వ్యవధిలోనే మెగా డిఎస్సి వేసి పదకొండు వేల అరవై రెండు టీచర్ ఉద్యోగాల భర్తీ చేసిందన్నారు. వీరిలో ఇప్పటికే పదివేల ఆరు మంది ఉద్యోగాల్లో చేరారు. గురుకుల పరిధిలోని T G T, P G T, junior lecturer, degree lecturer కలిపి మొత్తం ఎనిమిది వేల మూడు వందల నాలుగు మందికి నియామక పత్రాలు అందించామని పేర్కొన్నారు. పేపర్ లీకేజీతో గందరగోళంగా మారిన గ్రూప్ వన్ పరీక్షను రద్దు చేసి ఐదు వందల అరవై మూడు పోస్టులతో కొత్త నోటు నియామక ప్రకటన వెలువరించి ప్రిలిమ్స్, ప్రిలిమినరీ, ప్రధాన పరీక్షలు పూర్తి చేశాం. గ్రూప్ త్రీ పరీక్షలు నవంబర్లో నిర్వహించగా డిసెంబర్ పదిహేను, పదహారో తేదీల్లో గ్రూప్ టూ పరీక్షలు నిర్వహించేందుకు ఏర్పాట్లు పూర్తి చేశామని సీఎంఓ కార్యాలయం వివరించింది. మరిన్ని అప్డేట్ కోసం ఎస్ఎన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.